హాయ్ ఫ్రెండ్స్ నమస్తే నేను సంగమేశ్వరు సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా గురిచినటువంటి వర్షాలకు వర్షాలతో చెరువులు కుంటలు అయితే పొంగిపోతున్నాయి ప్రస్తుతం శిరాసంగ మండలంలోని జీర్లపల్లి చెరువులో చెరువు దగ్గర ఉన్నాము చెరువు పూర్తిగా నిండి ఏదైతే మనం చూస్తున్న విద్వల్స్ కనబడతాయి పూర్తిగా నిండి మందిరా నదిలోకి అయితే వెళుతున్నాయి ఆ విద్వల్స్ అందంగా ఎంత అందంగా ఉన్నాయో చూడడం మనం మనం ఈ బిజ్బాస్లో మీద ఆ పైలు వచ్చి మందిరాజిలోకి వెళ్తుంది ఆ బిజ్బాస్ చూడండి ఇది సంగారెడ్డి జిల్లా జరా సంఘం మండలంలోని జీర్లపల్లి వాగు వాగంటారు చెరువు అంటారు ఇప్పటి వరకు వర్షాలు లేవని చెప్పేసి అనుకున్నాం కానీ గత మూడు నాలుగు రోజుల నుంచి కురిసిన వర్షానికి పూర్తిగా అయితే పొంగిపోరుతున్నాయని చెప్పొచ్చు ఇది సంగారెడ్డి జిల్లా జీర్లపల్లి వా చెరువు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఈ ఈ చెరువును నిర్మించడం జరిగింది జల సవ్వళ్ళు జల తప్పుళ్ళు మనకు వినిపిస్తున్నాయి మనం చూస్తున్నాం చూస్తున్నటువంటి విజువల్స్లలో అందమైన అందమైనటువంటి నీళ్ళ జలధారలు అయితే వెళుతున్నాయి మనము ఈ జలధారలు చూస్తుంటే ఎక్కడో కొండల్లో గుహల్లో కనిపిస్తున్నట్టు మనకు అనిపిస్తుంది